Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
దాదాపు 200 సంవత్సరాలు మన దేశాన్ని ఆక్రమించుకుని వ్యాపారపరంగా, రాజకీయ పరంగా తమ గుప్పెట్లో పెట్టుకున్న బ్రిటిష్ వారు సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ వంటి ఎంతోమంది మహానుభావుల ప్రాణత్యాగ ఫలంతో 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. కానీ 1951 వరకు ఎలాంటి రాజకీయ ఎన్నికలు జరగలేదు. 47, 48, 49, 50 ఈ 4 సంవత్సరాలు ఇండియా పాక్ విభజన వలన హత్యాకాండలతో భారతదేశం రక్తసిక్తం అయ్యింది. 1951 నుండి భారత రాజకీయాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. అయితే మన తెలుగులో రాజకీయాలు అప్పటికీ మొదలవ్వలేదు. శ్రీ పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగ ఫలంతో 1953 డిసెంబర్లో భాషా ప్రాతిపదికన మన రాష్ట్రం ఏర్పాటుకు రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ను నియమించారు. మద్రాసు ప్రావిన్స్ నుంచి తెలుగు మాట్లాడే మనల్ని ఆంధ్రప్రదేశ్ పేరుతో విడదీసి ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించారు. కర్నూలు రాజధానిగా నియమించారు. అయితే కర్నూలులో సరైన సౌకర్యాలు లేకపోవడంతో 1956లో హైదరాబాదుని రాజధానిగా నియమించారు. ఇక రాజకీయ పరంగా చూస్తే 1953 అక్టోబర్ నుంచి 1983 వరకు, అంటే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టే వరకు దాదాపు 27 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ మాత్రమే పరిపాలించింది. 1953 నుండి 56 నవంబర్ వరకు మనకు ముఖ్యమంత్రే లేరు. కాంగ్రెస్ అధిష్టానమే ఢిల్లీ నుంచి పరిపాలించింది. 1955లో జరిగిన ఎలక్షన్ల వల్ల 1956లో అనంతపురానికి చెందిన నీలం సంజీవరెడ్డి గారిని మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఈయన 1956 నవంబర్ నుంచి 60 జనవరి వరకు, అంటే 3 సంవత్సరాల 71 రోజులు పరిపాలించారు. ఆ విధంగా 1956 నుంచి రెడ్డీస్ రాజకీయాలలో కీలక పాత్ర పోషించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత దామోదర సంజీవయ్య గారు రెండవ ముఖ్యమంత్రి అయ్యారు. మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి ఈయన. ఆ తర్వాత మళ్ళీ నీలం సంజీవరెడ్డి గారిని 1962 నుంచి 64 వరకు, 64 నుండి 71 వరకు కాసు బ్రహ్మానందరెడ్డి గారిని ముఖ్యమంత్రులుగా నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. మధ్యలో ఒక సంవత్సరం పివి నరసింహారావు గారు, ఒక సంవత్సరం పాటు టి అంజయ్య గారు, ఆ తర్వాత జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. 78 నుండి 80 వరకు మర్రి చెన్నారెడ్డి, ఆ తర్వాత భవనం వెంకట్రామరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి పరిపాలించారు. అయితే వీరంతా కాంగ్రెస్ అధిష్టానం కనుసన్నల్లో పనిచేసేవారు. వారి సొంత ఆలోచనలతో కానీ అభివృద్ధి కార్యక్రమాలతో కానీ ఏ రోజు పనిచేయలేకపోయారు. ఏదైనా కాంగ్రెస్ అధిష్టానందే తుది నిర్ణయం. ఒక్క మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రుల్ని ఒక ఉద్యోగులా ట్రీట్ చేసేది, ఒక డమ్మీలుగా ట్రీట్ చేసేది. నిజానికి వీళ్ళంతా డమ్మీలే. ఇక్కడ కూడా అంతర్గత కుమ్ములాటలు, అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ముఖ్యమంత్రులుగా పనిచేసే వారిపై పితీరులు, ఫిర్యాదులు చేసేవారు.
దాంతో కాంగ్రెస్ అధిష్టానం సంవత్సరానికి ఒక్కొక్క ముఖ్యమంత్రిని మార్చేది. కేవలం 27 సంవత్సరాల కాలంలో 10 సార్లు ముఖ్యమంత్రులను మార్చిందంటే కాంగ్రెస్ అధిష్టానం మనల్ని ఏ విధంగా ట్రీట్ చేసిందో అర్థం చేసుకోవచ్చు. కానీ 30 సంవత్సరాల రాజకీయ కాలంలో కాంగ్రెస్లో జవహర్లాల్ నెహ్రూ, ఆ తర్వాత ఇందిరాగాంధీ మాత్రమే ప్రధానమంత్రులుగా చేశారు. అది కూడా నెహ్రూ మరణించడం వలన ఇందిరాగాంధీ ప్రధానమంత్రి పదవిని అలంకరించింది. ఎప్పుడైతే 1982లో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టాడో ప్రజల్లో నూతన చైతన్యం మొదలైంది. 30 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్ని ప్రజలకి దూరం చేసింది. కానీ తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజలకి రాజకీయాలు దగ్గర చేసింది. మన ముఖ్యమంత్రి ఎవరు, మన ఎమ్మెల్యే ఎవరు, మన మంత్రి ఎవరు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలి, ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రజలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ పథకం ఎందుకోసం, ఎవరి కోసం, అభివృద్ధి కార్యక్రమాల గురించి, సంక్షేమ సంస్కరణ పథకాల గురించి ప్రతి విషయం ప్రజలకి చేరువయ్యేలా చేశారు నందమూరి తారక రామారావు గారు. ప్రజల్లో ఉన్నవారిని, ప్రజలకి మంచి చేయాలనుకున్న వారిని ఒక సామాన్య వ్యక్తిని ఎమ్మెల్యేగా నియమించి 1983 ఎన్నికల్లో కాంగ్రెస్ కంచుకోటని పెకిలించి అఖండ విజయాన్ని సాధించి ఇందిరాగాంధీ దిమ్మ తిరిగి బొమ్మ కనబడేలా చేశారు ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ దెబ్బకి దేశ రాజకీయాలలో కూడా మార్పు మొదలయ్యింది. 89లో కాంగ్రెస్ గెలిచినప్పుడు ఆ 5 సంవత్సరాల కాల వ్యవధిలో మళ్ళీ ముగ్గురు ముఖ్యమంత్రుల్ని మార్చింది కాంగ్రెస్ అధిష్టానం. ముగ్గురు రెడ్డీసే. మరి చెన్నారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు. వీరిలో ఎవ్వరూ వాళ్ళ మార్కును చూపించలేకపోయారు. వాళ్ళంతా కాంగ్రెస్కి తొత్తులుగా పనిచేశారు. మళ్ళీ ఎన్టీఆర్ గారు 94లో ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. అయితే ఆ తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలతో ఎన్టీఆర్ మృతి చెందిన తర్వాత ఆయన రాజకీయ వారసుడిగా తన అల్లుడు చంద్రబాబు పగ్గాలు చేపట్టి దాదాపు 9 సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించి దేశంలోని నెంబర్ 1 హైటెక్ సీఎంగా పేరుగాంచాడు. చంద్రబాబుని ఆదర్శంగా తీసుకుని ఎంతోమంది రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఎంతోమంది రాజకీయాలలో ఉన్నవాళ్ళు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంతెందుకు, మన ప్రధానమంత్రి మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు సలహాలు తీసుకునే ఆయన ఎన్నో సంక్షేమ సంస్కరణ పథకాలు ప్రవేశపెట్టారు. అంత క్రేజ్ ఉంది చంద్రబాబు గారికి. చంద్రబాబు తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. వైఎస్ఆర్ కేవలం తన స్టామినాతో మాత్రమే కాంగ్రెస్ పార్టీని గెలిపించగలిగారు. అంతవరకు కాంగ్రెస్లో ఉన్న నాయకులు ఒక లెక్క, వైఎస్ఆర్ వచ్చాక వైఎస్ఆర్ది ఒక లెక్క. అధిష్టానం లెక్కలు మార్చేశాడు వైఎస్ఆర్. వైఎస్ఆర్ కూడా మేము చెప్పినట్లు తోలుబొమ్మ ఆడినట్లు ఆడుతాడని అనుకున్న కాంగ్రెస్ అధిష్టానానికి సోనియాగాంధీ అంచనాలని తారుమారు చేసేశాడు. వైఎస్ఆర్ సూటుకేసులు బరువు తగ్గించే ఢిల్లీ పంపించేవారు. ఇదేంటి అని అడిగిన వారికి మా నుంచి ఇంతే వస్తాయి, నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు అని ఎదురు సమాధానం చెప్పగలిగిన మగాడు వైఎస్ఆర్. పథకాల పేర్లు మాత్రమే గాంధీలవి, నిర్ణయాలన్నీ వైఎస్ఆర్వే. అంతవరకు డమ్మీ సీఎంల మాదిరి కాదని తన సొంత అజెండాతో వైఎస్ఆర్ ముందుకు వెళుతున్నాడని కాంగ్రెస్ అధిష్టానానికి కోపం వచ్చింది.
2009 ఎలక్షన్లు అయ్యాక వైఎస్ఆర్ అకాల మరణం పొందారు. ఆ తర్వాత రాష్ట్ర రాజకీయాలు అదుపు తప్పాయి. దేశంలోని కాంగ్రెస్ అధిష్టానాన్ని ఎదిరించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఒకే ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే. తెలుగు ప్రజలలో మహానేతగా పేరు తెచ్చుకుని స్వర్గస్థులయ్యారు. ఆ తర్వాత ప్రత్యేక ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు 5 సంవత్సరాలు, జగన్ 4 సంవత్సరాలు పరిపాలించారు. అయితే ఎన్టీఆర్, వైఎస్ఆర్ ప్రజల్లో సాధించినంత క్రేజు ఎవరూ సాధించలేకపోయారు. ఇద్దరూ కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టించారు. ఈ విధంగా ఇద్దరూ తోపులే.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వందే మాతరం, జై హింద్.